అలా నీళ్లు పెడుతున్నా ఎందుకు ఎప్పుడో పోయిన అమ్మ సంగతి ఎందుకు తాతయ్య ఉన్న నాన్నైనా ఒక్కసారి కనిపించాడు ఇక నాకు తల్లి తండ్రి అంతా నువ్వే తాతయ్య నాకె బు లేదు అమ్మలాగే నాన్న కూడా ఎక్కడో చచ్చిపోయి ఉంటాడు తాతయ్య అలా మీ నాన్న బ్రతికే ఉన్నాడు తప్పకుండా ఏనాడో ఒకనాడో వస్తాడు పోనీలే తాతయ్య ఇప్పుడు ఆ సంగతి కావాలి బాబు నిన్ను ఇంకా పై చదువులు చదివించాలంటే నా వల్లేతుంది మీ నాన్న సహాయానికి పోవలసింది అంటే నాన్నగారు ఎక్కడున్నారో మీకు తెలుసా తప్పయా తెలుసని కాదు కానీ పట్నంలో విశ్వనాథం గారిన ఓ శ్రీమంతుడున్నాడు ఆయనకు మీ నాన్నకు ఒకటే ప్రాణం ఓహో ఆయనే నీ చదువుకు సాయం చేస్తాన్నాడు బాబు అయితే వారిని అడిగితే నాన్నగారి సంగతి తెలుసుందన్నమాట తెలియవచ్చు కనుక్కుందాం అయితే నేను మా నాన్న చూస్తానమాటోహరండి అబ్బాయి మనోహరం వాడు మనోహరం కాదు మన ప్రాణహరం మొదలెట్టారు వాడే మీ సొమ్ము తిండే మీరేమి వాడు అనక్కర్లేదు అయితే నువ్వు నన్నేమీ అడగక్కర్లేదు అడగను కానీ అబ్బాయికి లెబ్బలు ఉండడం మాసారి ఫోన్ చేయండి బాబా టైం అయిపోతుంది లేవండి అసలే నాన్నకి నేనంటే చాలా కష్టం నాన్న దగ్గర వెళ్ళన్నా అంటే నాకు చాలా ఇన్సల్ట్ అవమానం ఇట్లాంటి కొడుకులు కన్నందుకు మీ నాన్నకే ఇన్సల్ట్ మనకేమిరా వెరీ గుడ్ సరే కానీ లోపలికి పోయి క్షణాలే జస్ మార్చురా ఎందుకు మమ్మీ క్లబ్ లో వెళ్ళాలి అరగంట లేట్ అయిపోయింది పో మమ్మీ ఆంధ్రప్రదేశ్ లో అనుకున్న టైంకి మీటింగ్ మొదలు పెడతారా విశ్వనాథం గారున్నారా ఎందుకు నేనున్నానుగా నాతో చెప్పరాదు వారితోనే మాట్లాడాలి అబ్బో ఏమిటో అంటారు మహత్కార్యం స్కూళ్ళని కళలని దేవుళ్ళని ఏదో పేరు చెప్పి చందాలు వసూలు చేయడం అవన్నీ జగన్ మీద కూర్చోవడం హై క్లాస్ దోపిడి ఈ సారైనా డబ్బు తెచ్చావా ఒట్టి చేతులు వచ్చావా తీసుకొచ్చాను బాబు కదా నన్ను దయ్యాలు చేయాలని కానీ ఏ ఆ మాట ముందే చెప్తే నోటి ఏమైనా రాలిపోతాయా కష్టమో నిష్ఠూరమో పడి ఇన్నాళ్ళు సరుకు ఇక నీ సహాయంతోనే వాడు బుద్ధులకు రావాలి మావయ్య కళ్ళ కొడుకు చదువు చెప్పించడం కూడా సహాయం అది నా కర్తవ్యం కాదు తండ్రిని బ్రతికుంటూ కూడా చచ్చిన వాడితో ఆహా అలా అనుకురాయన అలా అనుకు బాబు వాడు తండ్రిని చూడాలని ఎంతో ఆడిపోతున్నాడు ఏం చూస్తూ ఏ తీసుకురాలేకపోయా కళ్ళతోనైనా చూసుకునేవాడిని వచ్చాడు కానీ ఎందుకులే బాబు లక్ష్మీపతి గారికి మాట ఇచ్చాం పైగా ఈ రహస్యం బయటికి పొక్కిందంటే నీకు ఏ మాత్రం సుఖం కూడా లేకుండా పోయా సుఖం మామయ్య ఇది ఈ ఉత్తరం తీసుకెళ్ళి అంతా అందులోనే రహస్యం బాబును వారికి అప్పగించి కావలసిన ఏర్పాటన్ని వారే చేస్తారు మంచిది నా ఆయన ఇది నువ్వేం నాయనా అంతా మనం మంచి కోసం నమస్కారం అండి నమస్కారం రండి అండి కూర్చోండి ఏదైతే కూర్చుంటారా నన్ను రూపారా అయ్యా కూర్చోండి అబ్బాయి అక్కడ అబ్బాయి అక్కడ బయట వరాందాలు కూర్చోబెట్టానండి పేరేంటి నమస్కారం నమస్కారం గారా కాదండి గారు నా పేరు శంకర్ శంకరుడు గారా అవునండి గారు అక్క ఇంకే అదిగో మూడో నేత్రం అది జఠాజం